Welcome back to jaimahachannel. Subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. delhi రైల్వే స్టేషన్లో దిగేసాం, అయిపోయింది. నెక్స్ట్ మార్నింగ్ టైం కదా, బ్రేక్ఫాస్ట్ చేసొద్దాం అనేసి వచ్చాము ఈ హోటల్కి. ఇది రైల్వే స్టేషన్ బయటే ఉంది. ఇంకా ఈ హోటల్కి వచ్చాక మొత్తం చూస్తే బాగానే అనిపించింది. తర్వాత ఫుడ్ విషయానికి వస్తే సౌత్ ఇండియన్ ఫుడ్ ఆర్డర్ చేయాలా, అసలు ఏ ఫుడ్ ఆర్డర్ చేయాలా అనేసి ఫస్ట్ కోసేపు డిస్కస్ చేసుకొని ఇక మా జై అయితే ఫస్ట్ సౌత్ ఇండియన్కి వెళ్ళిండు. దోశ ఆర్డర్ ఇచ్చుకున్నాడు. మన దగ్గర ఉన్నట్టు దోశ అక్కడ ఎందుకు ఉంటుంది? అది చూడ్డానికి అంత చట్నీ కానీ అంత వెరైటీ ఉంది, టేస్ట్ కూడా అంత బాగాలేదు అస్సలకి. కాస్ట్ అయితే గట్టిగానే ఉందిలే కానీ టేస్ట్ అయితే అస్సలు బాగాలేదు. మహా జై ఆర్డర్ ఇచ్చాక మహా ఊరుకుంటుందా, మహా కూడా దోశే కావాలంది. అది ఇంకా మసాలా దోశ కావాలంది. జై ఏమో ఆనియన్ దోశ ఆర్డర్. వద్దు ఇక్కడ దోశ బాగోదు అని చెప్పినా కూడా వీళ్ళు అదే ఆర్డర్ చేసుకొని అదే తింటామని చెప్పి ఆర్డర్ చేసుకున్నారు. సరే తిన్నారా అంటే తినలేదు. ఫైనల్గా అసలు వద్దంటే వద్దన్నారు. నేనైతే ఆలు పరాటా ఆర్డర్ చేసుకున్నా. ఇంకా దోశలో చట్నీ అయితే వాటరే.
మూడు కోణాలు.
ఇదేంటో కొబ్బరి చట్నీయా?
అది కొబ్బరి చట్నీ, ఇది సాంబార్.
తినాలన్నా నాకు భయం అవుతుంది.
అరే మన దగ్గర ఇట్లా తింటాం మారాదు.
ఇంకా అది ఎలా ఉందో మా బావ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే అర్థమవుతుంది కదా. తిన్నాంలే కానీ అస్సలు బాగాలేదు. మంచి బటర్ కూడా వేసినట్టున్నారు.
నేను చెప్పినా కదరా, ఎక్కడ ఏది ఫేమస్ అలాంటివి తినాలి.
తినాలా?
పడ్డారు.
ఏ ఇదేంటి
చట్నీ అది.
మ్యాంగో చట్నీయా, దొండకాయ చట్నీయా, పచ్చిమిర్చి చట్నీయా?
ఏదో చట్నీ. ఇది మామిడికాయ ఇది.
తిను బావా నువ్వు.
అరే ఏంద్రా ఇది?
ఎట్లుంది?
అబ్బో
అబ్బో అట్ట.
చట్నీ.
ఫైనల్గా టిఫిన్ చేయడం అయిపోయింది. ఆలు పరాటా బాగుంది, తినొచ్చు. ఇప్పుడు కనిపించేది రైల్వే స్టేషనే. అక్కడికే వెళ్ళి మళ్ళీ మెట్రో ఎక్కాలన్నమాట. ఇదే స్టేషన్లోనే లోకల్లో మెట్రోలో తిరగడానికి ఎంట్రీకి ఎగ్జిట్కి ఒక టికెట్ అనేది ఉంటుంది. అలాగే కార్డ్ కూడా ఉంటుంది. కార్డ్ తీసేసుకుంటే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో కార్డ్ తీసేసుకున్నాం మేము. మనం మెట్రోలోకి అయితే ఎక్కేసాం. మెట్రోలో ఫుల్ జనాలు ఉన్నారు. మన కోసమే ఒక సీట్ ఉన్నట్టు ఒకే ఒక్క సీట్ ఉంది, అందులో కూర్చున్నాం.
ఈ మెట్రో అండర్ గ్రౌండ్లో వెళ్తుందనమాట. సో బయట ఏం కనిపించదు కాబట్టి ఇక్కడ పైన ఉంది కదా, దాంట్లో చూపిస్తారనమాట. మన డెస్టినేషన్ ఎంత నుంచి ఎంతవరకు వెళ్ళింది అనేది అక్కడ కనిపిస్తుంది. మనం నెక్స్ట్ స్టేషన్కి అయితే వచ్చేసాం. అలా రాగానే ఇక్కడ పైన చూపించింది కదా, ఇందాక ఫ ఫస్ట్లో ఉండే, ఇప్పుడు ఇంకొంచెం లైట్స్ వచ్చాయి కదా, నెక్స్ట్ స్టేషన్కి వచ్చిందని సింబల్ అనమాట. ఫైనల్గా మన డెస్టినేషన్కి అయితే వచ్చేసాం.
This station is Dwarka, Sector twenty-one.
మనం ఇంకో మెట్రో అయితే ఎక్కేసాం, అది కూడా బయలుదేరింది. మెట్రో స్టేషన్ ఇలా ఉంటుంది. మన ఈ ట్రైన్ జర్నీ మొత్తం ముగిసేసరికి టెన్ థర్టీ ఫైవ్ అవ్వడానికి వచ్చింది టైం మార్నింగ్. మెట్రో స్టేషన్ నుంచి బయటకు వచ్చేసాం. అలా రాగానే మా కోసమే బస్ రెడీగా ఉంది. అలా లక్కీగా వచ్చేసింది బస్సు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే బస్సు ఆడవాళ్ళకి ఫ్రీ, లోకల్లో ఎక్కడైనా తిరగచ్చు ఫ్రీగా. లోకల్ బస్సులన్నీ ఫ్రీ అన్నమాట ఆడవాళ్ళకి. ఇప్పుడు కనిపించబోయే వాల్ వచ్చేసి ఎయిర్పోర్ట్ వాల్ అనమాట. బ్యాక్ సైడ్ అన్ని ప్లేన్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. అన్నయ్య వాళ్ళ ఇంటి పైకి ఎక్కి చూస్తే ఫుల్ ప్లేన్స్ అన్నీ ఇట్లా పోయేవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అన్నయ్య వాళ్ళ పాప ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం. చాతుర్య పాప పేరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే subscribe, like, share, comment. Thanks for watching.